Hi hello నమస్తే, welcome to our YouTube channel. నేను మీ మౌనిక.
కౌనే రే తూ?
తేజ. వరుణ్.
కొంచెం పొడవుగా ఉంటుంది, చేతి వేళ్ళతో పట్టుకొని బాగా ఊపితే తెల్లగా బయటకు వస్తుంది, ఏంటది?
మళ్ళీ చెప్ప.
చెప్పను బ్రదర్. Sorry sorry.
కొంచెం పొడవుగా ఉంటుంది, చేతి వేళ్ళతో పట్టుకొని బాగా ఊపితే తెల్లగా బయటకు వస్తుంది, ఏంటి?
కొంచెం తెల్లగా ఉంటుంది.
కొంచెం పొడవుగా ఉంటుంది, చేతి వేళ్ళతో పట్టుకొని ఊపితే తెల్లగా బయటకు వస్తుంది.
నవ్వుతున్నావేంద్రా?
ఓడి చెప్పండి నీకు నవమానే.
మిల్క్ అనుకుంటున్నా.
కాదు.
బర్రె.
అబ్బాయిలు రెండు కాళ్ళ మధ్యలో రెండు ఉంటాయి, అలాగే అమ్మాయిలు రె- రెండు కాళ్ళ మధ్యలో కూడా అవే ఉంటాయి, ఏంటవి?
Emotional damage.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
నెక్స్ట్.
స్కిన్.
నో.
Walls. Gap.
ఆ, ఏంటి?
గ్యాప్.
అమ్మాయిలు వాళ్ళ బట్టలన్నీ ఎప్పుడు తీసేస్తారు?
First night.
అమ్మాయిలు వాళ్ళ బట్టలన్నీ ఎప్పుడు తీసేస్తారు?
బాత్రూమ్.
కాదు, తెలీదా?
నాకు తెలీదమ్మా.
Hi.
Hi.
Your name?
My name is Sampath.
English ఏంట్రా?
తెల్ల అమ్మాయి అయినా అబ్బాయి అయినా కానీ వారికి నల్లగా ఉంటుంది, పై పైగా దానికి రంగు వేయలేం, ఏంటది?
ఏమైందిరా?
తెలియదండి.
గెస్ ఏమనుకుంటున్నావు?
తెలీదురా, తెలిసినా చెప్పను.
Any guess?
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
తెల్ల అమ్మాయి అయినా అబ్బాయి అయినా గానీ వారికి న- నల్లగా ఉంటుంది, పైగా దానికి రంగు వేయలేం, ఏంటది?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
ఏమో తెలియదు తెలియదు.
హాయ్ రా, మీ పేరు? జీవన్. ప్రియాంక. సో మిమ్మల్ని కొన్ని ఫన్నీ అండ్ logical questions అడుగుతాను, మీకు తెలిసిన ఆన్సర్ చెప్పండి, లేకపోతే మాత్రం పనిష్మెంట్ ఉంటది. ఫస్ట్ వన్ is, పన్నెండు దొంగలు ఉంటారు, ఎంత తరిమినా కానీ వెళ్ళరు, ఏంటది?
నాకు అర్థం కాలేదు.
పన్నెండు దొంగలు ఉంటారు, ఎంత తరిమినా కానీ వెళ్ళరు, ఏంటది? క్లాక్.
అబ్బా సాయిరామ్.
నెక్స్ట్.
గోడకి కొడతారు కానీ కలర్ కాదు, అలా అని చెప్పేసి పిడక కూడా కాదు, ఏంటది? ఫోటో ఫ్రేమా? తెలియదు.
Hi hi.
సరే చెప్పనా? సిమెంట్.